ఓం నమ శివాయ. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అండ్ ఈరోజు అయితే నేను దర్శించబోయే దేవాలయం వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, స్వయంభూగా వెలిసిన స్వామి అనమాట. మనకి ఇక్కడ నలభయో శతాబ్దం నుంచి ఈ దేవాలయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనకి వెలిసిన స్వామి అనమాట. ఇరవయో శతాబ్దం నుంచి పూజలు అనేవి జరుగుతున్నాయి. ఇది మనకి మెయిన్ రోడ్డుకే ఉంటుంది. లొకేషన్ కూడా మీకు ఈజీగా పెట్టాను. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి రావాలి. మనకి ఇక్కడ నరసింహస్వామి వచ్చేసి మనకి కొండ మీద కొలువై ఉంటాడు అనమాట. మనకి కొండ మీద ఎక్కడానికి ఇలా మెట్ల మార్గం నుంచి పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. గుడి ప్రాంగణం అంతా ఈ విధంగా ఉంటుంది మనకి చూడొచ్చు. ఇక్కడ మనకి గోవిందరాజులు మనకి ఎదురుగానే ఉన్నారు. అలాగే మనకి అవతారాలు అనేవి మనకి లక్ష్మీనరసింహస్వామి ఎన్ని అవతారాలు అనేది కూడా మనకి ఒక మంచిగా ఇలా టెంపుల్ లాగా కూడా పెట్టారు చూడండి, చాలా బాగుంటుంది. దేవాలయం ప్రాంగణం మొత్తం కూడా మనకి చాలా పెద్దదిగా మొత్తం కొండ మీదనే ఫ్రెండ్స్ ఇదంతా కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అసలు దేవాలయం చూడనీకైతే. అలాగే మనం ముందుగా అయితే మనకి గన్ వినాయకుడు స్వామిని దర్శించుకొని మనం దేవాలయంలోకి వెళ్దాము. ఫస్ట్ ప్రథమ పూజ వినాయకుడు కాబట్టి ఏ గుడిలోనైనా మనకి వినాయకుడిని ఫస్ట్ దర్శించుకోవాలి. వినాయకుడిని దర్శించుకున్నాక మనం కొంచెం ముందరకు బయలుదేరదాం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. కొబ్బరికాయలు కొట్టుకొని మనం లోపలికి వెళ్దాం. చూడవచ్చు మొత్తం మనకి కొండ, ఇక్కడ మెయిన్ పెద్ద కొండ కనిపిస్తుంది కదా, ఇక్కడ దిగి కొండ అనేది మనకి నరసింహస్వామి అనేది స్వయంభూగా వెలిసారనమాట. మనకి మెయిన్ దేవాలయంలోకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మెయిన్ దేవాలయంకి వెళ్ళే ముందుగా ఇది వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కానీ ఇతర ఇతర పూజలు అనేవి ఇక్కడే నిర్వహిస్తారు. ఇంకా మనం మెయిన్ దేవాలయంలోకి అయితే వెళ్దాము. వెళ్ళే ముందు చూడొచ్చు మనకి దేవాలయం కూడా ఈ కొండ కింద మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఒక గోల్డెన్ దాని మీద మనకి చూడండి దర్శి లక్ష్మీ స్వామి దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ దర్శించుకున్నాక మనకి కొంచెం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్తే మనకి అక్కడ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో పాటు మనకి కనిపిస్తారనమాట. చూడండి అసలు మొత్తం కొండ ప్రాంతం, ఒక్క మనిషే లోపలికి పడతారన్నమాట, అలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టెంపుల్ వచ్చితే మాత్రం. నరసింహస్వామి టెంపుల్ చూడాలనుకున్న వాళ్ళు మనకి దగ్గరలో వెలిసిన స్వామి అంటే చాలా మంచి ప్రాముఖ్యగలమైన మన కోరికలు కో కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారం అని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు ఫ్రెండ్స్. నేను కూడా ఈ దేవాలయంకి అయితే వీలైనప్పుడల్లా వెళ్తుంటాను, చాలా బాగుంటుంది. మనకి చూసారు కొండ మీద మొత్తం లక్ష్మీ నరసింహస్వామి మన చేత్తోనే పూజ చేపిస్తారు అయ్యగారు మంచిగా. ఇక్కడ చాలా బాగుంటుంది పూజ కూడా. మనకు ఒక పది పదిహేను నిమిషాలు మనం అక్కడ ఉండి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇక్కడ దేవాలయంలో మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ మనకి గుడి కట్టడానికి ఇచ్చిన దాతల పేర్లు కూడా చూస్తున్నారు, మెట్ల మీద అలా వేశారన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి కూడా మనకి స్వయంగా వెలిసిన స్వామి అన్నమాట. ఇక్కడ ఇప్పుడు గుడి ప్రాంగణం మొత్తం మనకి చాలా పెద్దదిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీలైతే మీరు ఒకసారి వెళ్ళి రండి. నేను లొకేషన్ కూడా షేర్ చేస్తాను. నేను కూడా ఇక్కడికి చాలాసార్లు వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ గోశాలన్నీ బాగుంటుంది మనకి. ఇక్కడితో ఈ గుడి యాత్ర అయితే పూర్తయింది.